మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈవేళండి కొబ్బరికాయ, పుదీనా చాలా రకాలు వేసి చేశాను, చూద్దాం పదండి. ఇదిగో బాణలు పెట్టుకోవాలి. బాణలు పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని అందులో మనం పచ్చిమిరపకాయలు ఒక మూడు పచ్చిమిరపకాయలు నేను కట్ చేశాను, పెద్ద మిరపకాయలండి. మూడు పచ్చిమిరపకాయలని కాస్తంత వేయించుకోవాలన్నమాట. ఇందులో కారం కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, నేను తక్కువ వేసాను అనమాట. కొబ్బరి ప్లస్ క్యాప్సికమ్, క్యాప్సికమ్ని కూరలా వండితే ఒక్కొక్కసారి తినబుద్ధి అవ్వదు కదా, నేను అప్పుడప్పుడు ఇలా క్యాప్సికమ్ వేసేసి ఇగో క్యాప్సికమ్ని కూడా కాస్తంత వేయించాలన్నమాట. క్యాప్సికము చాలా మంచిదండి, అందులో ఒమేగా త్రీ అనే ఒక ఉంటుందన్నమాట, విటమిన్ ఉంటుంది. అది ఇందులో మనకి ఇందులో బాగుంటుంది అనమాట క్యాప్సికంలోని, అందుకని హార్ట్కి చాలా మంచిది అంటారు. అందుకని దాన్ని తింటూ ఉండాలి. పిల్లలు సరిగ్గా ఇష్టపడరు కాబట్టి అలాంటప్పుడు ఇలా పచ్చడి చేసేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. కొబ్బరి పచ్చడిని ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు రొటీన్గా తినే పచ్చడే కాకుండా ఈ స్టైల్లో కొబ్బరి పచ్చడి చేయండి. కాస్తంత టమాటా ముక్కలు, రెండు టమాటాలు వేసాను, ప్లస్ కొంచెం సాల్ట్ వేసుకుని లైట్గా వేయించాలి. నేను ఆయిల్ కూడా తక్కువ వేసాను, కావాలంటే మీరు ఇంకొక స్పూన్ వేసుకోవచ్చు. ఎందుకంటే కొంచెం ఆయిల్ అనేది నేను తక్కువ వాడతాను కదా, అంటే కూరని బట్టి. ఒక్కొక్క కూరలో అయితే కాస్త ఎక్కువే వేసుకోవాలి, కొన్ని తప్పవు. ఇదిగోనండి పుదీనా ఫ్రెష్గా ఉంది, ఇప్పుడే తెచ్చారు. ఈ పుదీనా కూడా చాలా మంచిది, బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది అనమాట. ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటంటే ఈ మెడిటేషన్లు అవి చేసేవాళ్ళు ఎన్వి మానేస్తారు కదా, కానీ కొంచెం కర్రీ అనేది ఎక్కువ తినడానికి ట్రై చేయండి. ఏదో ఇంత వేసుకుని ఇంత అన్నం తినేస్తే బలం ఉండదు, మళ్ళీ నీరసాలు వచ్చేస్తాయి, ఎముకలు బలం తగ్గిపోతూ ఉంటుంది అనమాట. అందుకని ఏం చేయాలంటే ఇదిగో కొబ్బరి ముక్కలు కూడా వేసి కాస్త వేయించాను. జీలకర్ర, కొబ్బరిలో కూడా చాలా పోషకాలు ఉంటాయి, ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, గుడ్ కొలెస్ట్రాల్ అనేది ఉంటుంది. కాబట్టి కొబ్బరి ఎక్కువ తినడానికి ట్రై చేయాలి, ఎందుకంటే కొబ్బరి అనేది చాలా మంచిదనమాట. ఎప్పుడు కొబ్బరి పచ్చడే కాకుండా ఈ స్టైల్లో కూడా చేసుకోండి. ఇగో గుమ్మడి గింజలు నేను వేయించేసి పొడి చేసుకుంటాను కదా, ఈ పొడిని ఎక్కువ వేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే పోషకాలు అనేవి సరిపోనప్పుడు, ప్రోటీన్ ప్లస్ కాల్షియం సరిపోనప్పుడు ఎముక బలం, కండబలం తగ్గిపోతుంది అనమాట. ఈవేళ నేను కొంచెం వైట్ రైస్ అన్నం వార్చుకున్నాను అనమాట. ఎందుకంటే పచ్చడిలోకి వైట్ రైస్ అయితే బాగుంటుంది కదా అన్న ఉద్దేశంతో కొంచెం వైట్ రైస్ తక్కువ వండానులేండి, కానీ కొంచెం ఎసరు ఎక్కువ పెట్టేసి వంచేసాను అనమాట. ఇదిగో చూడండి, మిక్సీలో వేసేసి మొత్తం మిక్సీ కొట్టేశాను. ఎంత పచ్చడి అయిందో, చాలా పచ్చడి అయిందనమాట. ఇది ఏంటంటే నాకు దోశల్లో కూడా సాయంకాలానికి దోశలు వేస్తాను.
దోశల్లో కూడా పనిచేస్తుంది అనమాట. కొంచెం ముక్కలు మిగిల్చుకున్నాను, దాన్ని మిక్సీ చేసేసుకున్నాను. ఇగో చూడండి, దీన్ని ఒక వెరైటీ కర్రీ చేస్తాను. <laughs> వెరైటీ ఏం కాదులేండి, అరటికాయ అరటికాయ కొబ్బరి వండుతారు కదా, ఫ్రై చేస్తారు కదా, అది ఆ కర్రీ చేస్తాను అనమాట. కొంచెం కొబ్బరి ఉంది కదా, అరటికాయ ఉంది కరెక్ట్గా, అబ్బా బాగుంటుంది కదా. ఒకసారి దీన్ని కూడా చేసేద్దాం అనేసి పచ్చడి వేసుకుని ఏం తింటాంలే అనుకుని ఇది కూడా ట్రై చేస్తాను అనమాట. ఫ్రెండ్స్, కూరలు మాత్రం ఎక్కువ వండుకోండి, తక్కువ నూనె తక్కువ ఉప్పు కారం వేసుకుని ఎక్కువ కూర వండుకుని తినడం వల్ల మనకి ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది అనమాట. ఎన్వి మానేసిన వాళ్ళు మరీ మరీ కర్రీస్ ఎక్కువ తినాలి. ఇలాగా గుమ్మడి గింజలని, జీడిపప్పు, బాదం పప్పు ఇవన్నీ కొంచెం ఎక్కువ తినడానికి ట్రై చేయండి, లేదా తెలియకుండా నీరసం అనేది వచ్చేస్తుంది అనమాట. కాస్త ఉల్లిపాయలు వేసి బాగా వేయించేసుకుని కాస్తంత అరటికాయ ఒక్కటేనమాట, అందుకే కొంచెం తక్కువ ఉంది, సరిపోద్దులేండి. పచ్చడి ఎక్కువ ఉంది కదా, అందుకని ఇది సరిపోతుంది మాకు. ఇదిగో దీన్ని కాస్తంత వేయించాలన్నమాట. వేయించేసాక అరటికాయ కూడా చాలా మంచిది, మీకు తెలుసు కదా, ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. అరటికాయలు కూడా అప్పుడప్పుడు తినటం వల్ల నుసు పురుగులు అనేవి చనిపోతాయి పొట్టలోని. ఇక పసుపు వేసుకోవాలి కొంచెం. అరటికాయ కొబ్బరి ఫ్రై ఇదివరకు బాగా చేసుకునేవాళ్ళం. ఊర్లో అయితే అరటికాయలు మాకు చాలా అరటికాయలు ఉండేవి అనమాట, చేలో పండియండి. అప్పుడు తెచ్చేసి ఉడకబెట్టేసి మేము ఇది ఎక్కువ చేస్తూ ఉండేవాళ్ళం అనమాట. అరటికాయ ఫ్రైలు ఎక్కువ చేసుకునేవాళ్ళం, ఉట్టినే తినేసేవాళ్ళం మేము, <laughs> అలా ఉండేది కూర. ఇదిగో కొబ్బరి వేసి లాస్ట్లో కాస్తంత ఉప్పు కారం పసుపు కొద్దిగా, నేనైతే తక్కువ తక్కువ వేసుకుంటాను, మీరు కొంచెం ఎక్కువ వేసుకోండి. కొద్దిగా కారం వేస్తాను అనమాట, కానీ కొంచెం వేసుకోవచ్చు కారం, ఎందుకంటే పచ్చడిలో కారం మళ్ళీ ఇందులో కారం ఎక్కువైపోద్ది. ఇదిగో మళ్ళీ నేను గుమ్మడి గింజల పొడి కూడా వేసేసాను అనమాట. ఈ పొడి చాలా ఆరోగ్యం అండి, జీడిపప్పును గుమ్మడి గింజల పొడి అనమాట, చాలా బాగుంటుంది. మీరు నువ్వుల పొడి కానీ వేరుశనగ పొడి కానీ ఇలా గుమ్మడి గింజల పొడి కానీ వేసుకుంటూ ఉంటే చాలా మంచిది అనమాట. నేను ఒక్కొక్కసారి ఒక్కో రకంగా వేస్తాను. ఇదిగో నేను కొంచెం కూర తీసేసుకున్నానండి ఓయ్, కానీ మాకు చారు కావాలి అంటారు మా వారు. అందుకని ఏం చేశానంటే ఇలాగా పులుసు కూడా పెట్టుకోవచ్చు అనమాట. కొంచెం ఫ్రైలా తీసి కొంచెం పులుసుకి వాటర్ వేసి ఇందులో చింతపండు వేసుకుంటే చాలా బాగుంటుంది. కానీ నేనంటే మా వారు అస్సలు చింతపండు వాడనివ్వరు, వాడద్దు మోకాళ్ళ నొప్పులు వచ్చేస్తే ఎందుకు అంటారనమాట. అందుకని నేను ఏం చేశానంటే బాగా ఉడకనిచ్చి కాస్త చల్లారనిచ్చి, నిమ్మకాయలు ఉన్నాయండి, నిమ్మకాయలు పిండాను అనమాట. నిమ్మకాయలు పిండటం వల్ల సి విటమిన్ అనేది దండిగా వస్తుంది, మంచిది కూడా కదా. నిమ్మకాయ వల్ల ఇబ్బంది ఏమి ఉండదు, మోకాళ్ళు గుజ్జు అరగటం అవి ఏమి ఉండదు. చింతపండు వల్ల మాత్రం చింతపండు ఎక్కువ తినడం వల్ల మోకాళ్ళు గుజ్జు అరిగిపోతుంది అనమాట. ఇదిగోనండి మొత్తం రెడీ అయిపోయి కొంచెం వైట్ రైస్, కొంచెం పులుసు, కొంచెం ఫ్రై, పచ్చడి. <laughs> చూసారా, ఒక్క కొబ్బరికాయతో మనం ఇన్ని రకాలుగా ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. ఎక్కువ ఈ వంకనైనా కాస్తంత కూరలు ఎక్కువ తింటాం. నేను పచ్చళ్ళు అయితే మళ్ళీ నిమ్మకాయ పిండుకున్నాను అనమాట. టమాటాలు తక్కువ వేసాం కదా, అందుకని కొంచెం నిమ్మకాయ పిండితే చాలా బాగుంటుంది అనమాట. చూడండి, ఈ పచ్చడి అయితేనండి అసలు ఎంత బాగుందో అసలు చెప్పలేను అనమాట. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బై బై, సీ you.